హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి, మీ దయ వల్ల, దేవుడి దయ వల్ల. ఇంతవరకు 2-3 షార్ట్లలో, 2-3 వీడియోలల్లో మా ఇల్లు బయట నుండి ఎలా ఉందో చూపించాను కదండి. ఇదైతే మా హోమ్ టూర్ అనుకోండి, కానీ హోమ్ టూర్ కాదు, బయట నుండి చుట్టూ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తున్నా చూడండి. ఇల్లు అయితే నిన్న వచ్చిన గాలి వానకైతే ఓ పక్క కొరిగిపోయిందండి. అది దేనివల్ల ఒరిగిపోయిందంటే పక్కనే ములక్కాయ చెట్టు ఉంది కదండి, అది ఇటు పక్క గాలి బాగేసి ఒక పక్కకు ఒరిగిపోయింది. అది ఒక ఇద్దరు ముగ్గురు అయితే పట్టుకొని లేపారు. నేనైతే అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ మా ఆయన వద్దన్నాడు, తీయలేదు. మగవాళ్ళ ముందు వీడియోలు అవి తీస్తే ఏమనుకుంటారు, వద్దన్నాడు. నేనైతే తీయలేదు. ఇల్లు అయితే ఒక పక్క కొంగిపోయిందండి. ఆ ఇల్లు అయితే మీకు ఇప్పుడు చూపిపోతున్నా చూడండి. మా ఇల్లు ఎలా ఉంటుందంటే పక్కనే చినిగిపోయిన చీరలు, చినిగిపోయిన బొంతలు, పట్టాలు రకరకాలుగా ఉంటుందండి. రకరకాల పెయింటింగ్ వేసి ఒక గోడ ఇంటికి రకరకాల పెయింటింగ్ వేసినట్టు ఎలా ఉంటుందో అలా ఉంటుంది మా ఇల్లు అయితే. చూడండి, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మా ఓవరాల్గా మా ఇల్లు అయితే. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు వీడియోలకి కొంచెం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? త్వరలోనే నేను హోమ్ టూర్ కూడా చేయబోతున్నా. మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు కావాలి, సరేనా? బాయ్.